హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మీకు నేను రెగ్యులర్గా పెట్టుకుంటాం కదా లేడీస్ gorintaaku. చాలామంది కోన్స్ పెట్టుకుంటారు, ఈవెన్ నేను కూడా అప్పుడప్పుడు పెట్టుకుంటాను. కానీ ఎన్నున్నా కూడా అదిగో కోన్తో పెట్టుకున్నాను చుక్కలు. కోన్ కాదు, నేనే పొడి తెచ్చుకొని పెట్టుకున్నాను. ఓన్లీ ఒక 2 డేస్ కల్లా పోయింది. అయినా సరే gorintaaku పెట్టుకోవడమే నాకు చాలా ఇష్టం. సో మా ఇంటి దగ్గర చెట్టు ఉందండి. సో ఆ చెట్టుకున్న ఆకు మొత్తం నేను గిల్లుకొచ్చుకున్నాను. తెచ్చుకొని మొత్తం ఇలాగా దాంట్లో చిన్న చిన్న పుల్లు ఈనెలు వస్తాయి కదా, గింజలు అవన్నీ తీసేసి సెపరేట్ చేసేసి ఇలాగ మొత్తం గ్రేట్ చేసి పెట్టుకున్నాను. అయినా కూడా కొద్దిగా చెట్టు నుంచి కోసింది కదా, మట్టి అంతా ఉంది. సో అందుకని దాన్ని వాటర్ కింద పెట్టి జస్ట్ కడుక్కున్నానండి ఇలాగా. ఊరికే జస్ట్ దుమ్ముపోతే మనకి కొద్దిగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, డైరెక్ట్గా అలాగ ఏది వాడుకోలేం కదా. సో ఆకుకూరలైనా ఏదైనా సరే మనం ఇలాగా కడిగేసి నీట్గా పెట్టేసుకొని నీళ్ళు వంపేసుకున్నాను, వడకట్టేసుకున్నాను. సో ఇలాగ మొత్తం చాలా కోసుకున్నాను, కానీ కొంచెం వేసుకున్నానండి. ఎందుకంటే నా చేతికి కాళ్ళకే కదా ఎక్కువ పట్టేదిలే అని చెప్పి. సో ఇలా నీళ్ళు వడకట్టేసి మొత్తం వేస్ట్ కాకుండా ఈ నీళ్ళు మొత్తం చెట్లో పోసాను. సో తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని ఈ జార్లో కొద్దిగా మజ్జిగ వేసుకున్నాను. నేను మామూలుగా వెన్నపూస తీసాను. అలాగే ఉంచేసాను. మజ్జిగని కొంచెం పులుసు ఉంటాయి కదా, అవి ఉంచేసాను. ఉంచేసి దీంట్లో జనరల్గా నిమ్మకాయ కానీ ఒక్క వేస్తారు మా అమ్మ అయితే. సో మజ్జిగ ఒక్క అయినా వేసుకుంటారు. మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అది వేసుకొని జస్ట్ మిక్సీ తిప్పేసుకోవడమే. ఇలాగా 2 సార్లు వేసి బాగా మెత్తగా చేతులకు అంటుకునేలాగా బాగా మెత్తగా వేసుకున్నానండి. కొంచెం మజ్జిగ, ఎందుకంటే మనకి తిరగాలి కదా జార్లో, తడిగా ఉంది ఆకులు ప్లస్ చుట్టుకుపోతాయి కదా. సో అందుకని జస్ట్ ఇంకో చుక్క మజ్జిగ వేసాను. వేసేసి మళ్ళీ ఒక 2 తిప్పులు తిప్పానండి, అంతే. చాలా మెత్తగా వచ్చేసింది, పట్టుకుంటేనే ఇలా అయిపోతుంది. యాక్చువల్గా నిమ్మకాయ వేసుకుంటే చాలు, అంటే మజ్జిగ ఒక్క వేసుకోండి, లేకపోతే చింతపండు పులుసు ఏదైనా పులుపు తగిలితే పండుతుంది కదా. సో ఇలాగ మెత్తగా రుబ్బుకొని నాకు వచ్చిన డిజైన్ ఇదేనండి, ఇది పెట్టుకున్నాను. మా అమ్మ చిన్నప్పుడు ఎప్పుడూ పెడుతుండేవారు, కాలేజీ కూడా ఇలానే పెట్టుకునే వాళ్ళు, అందరూ బాగా ఆట పట్టించేవారు. సో ఆకాశంలో చందమామ, చందమామ చుట్టూ చుక్కలని చెప్పి చిన్నగా పెట్టుకోవాల్సింది, నాకు ఓపిక లేక ఇలా పెట్టుకున్నాను, చాలా ఇష్టం అని అంతే. ఇది ఎవర్ గ్రీన్ డిజైన్ కదా, మా అమ్మ ఎప్పుడు పెట్టేవారు ఇలాగా, చాలా బాగా అనిపించేది, నిండుగా పెట్టేవాళ్ళు చేయి నిండా. సో ఇలాగ పండిందండి. ఎక్కువ వేడి ఉంటే బాగా నల్లగా పండేదేమో, నేను పులుపు వేయలేదు కదా అందుకని ఇలా పులిసిన మజ్జిగ పోసుకోండి, ఒక్క చింతపండు, లేకపోతే మజ్జిగ ఒక్క నిమ్మకాయ పులుసు చింతపండు పులుసు వేసుకోండి. నమస్తే.